హాయ్ అండి, welcome back to my channel. నేను మీ రాణి చక్రవర్తి. ఈరోజు ఈ వీడియోలో లంచ్లోకైనా లంచ్ బాక్స్లోకైనా క్విక్గా అయిపోయే సోయా పులావ్ని చూపించబోతున్నాను. మంచి రుచిగా, వంటికి హాయిగా, మైల్డ్ స్పైసీగా ఉంటుంది. ఉదయం పూట హడావిడి లేకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో సోయా పులావ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దారండి. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు సోయాని తీసుకోండి. నేను ఇక్కడ చిన్న సైజు మీల్ మేకర్ని తీసుకుంటున్నాను. మీ దగ్గర ఈ సైజు లేకపోతే పెద్ద సైజులో అయినా తీసుకోవచ్చు. ఇందులో నార్మల్ వాటర్ పోసుకుని ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకోండి. ఇప్పుడు సోయాస్ని నానబెట్టిన బౌల్ని పక్కన పెట్టి ఒక గిన్నె తీసుకోవాలి. ఇందులో రెండు కప్పుల బాస్మతి రైస్ని తీసుకోండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను కదా, దీని ప్లేస్లో ఇవి లేకపోతే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్లో వాటర్ పోసుకుని రెండు మూడు సార్లు కడిగి తీసుకోండి. ఇప్పుడు ఇందులో మళ్ళీ వాటర్ పోసుకుని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు నానబెట్టుకోండి. ఐదు నిమిషాల తర్వాత సోయాస్ని చక్కగా నానిపోయి ఉంటాయి కదా, వీటిని చల్లని వాటర్తోనే నానబెట్టుకోవాలండి. హాట్ వాటర్తో అస్సలు నానబెట్టకూడదు. ఇవి చిన్నవి కాబట్టి వేడి నీళ్ళు పోస్తే టూ సాఫ్ట్ అయిపోతాయి. ఇప్పుడు వీటిని బాగా పిండి ఒక ప్లేట్లోకి తీసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు పులావ్ చేయడానికి స్టవ్ టర్న్ ఆన్ చేసుకుని ఒక కుక్కర్ని పెట్టుకుని వేడి చేయండి. ఇలా ఉదయం పూట కుక్కర్లో చేస్తే చాలా త్వరగా అయిపోతుంది. కుక్కర్ వేడెక్కిన తర్వాత రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, ఒక అనాస పువ్వు, పది మిరియాలు, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, చిన్న జాజికాయ ముక్క తీసుకుని ఆయిల్లో వేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఈలోపు మనం ఒక మిక్సర్ జార్ తీసుకుని కొద్దిగా అల్లం ముక్క, ఐదు లేదా ఆరు వెల్లుల్లి రేకులు, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు జార్లో వేసుకుని కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ని తీసుకుని కుక్కర్లో వేసి రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇలా పచ్చిమిర్చిని కూడా కలిపి గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత పావు కప్పు బంగాళదుంప ముక్కలు, పావు కప్పు క్యారెట్ ముక్కలు, పావు కప్పు టమాటా ముక్కలు వేసి మరో రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఈ వెజిటేబుల్స్ మాత్రమే కాదండి, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ అయినా సరే సన్నగా తరిగి వేసుకోవచ్చు. ఇలా వెజిటేబుల్స్ కూడా రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా పుదీనా ఆకుల్ని, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టి రెడీగా పెట్టుకున్న సోయాస్ని కూడా వేసుకోవాలి. వీటిని కూడా రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇలా విడివిడిగా వేసుకుని ఫ్రై చేసుకోవడం వల్ల సోయా పులవ రుచి చాలా బాగా వస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టిన రైస్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలపండి. ఇందులో మీరు ఏదైనా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే యాడ్ చేయడం లేదు. సోయా పులావ్ని ఇలా ప్రిపేర్ చేసుకుంటే మైల్డ్ స్పైసీతో చాలా బాగుంటుందని నేను గరం మసాలా యాడ్ చేయట్లేదండి. ఇప్పుడు ఇందులో రెండు కప్పుల బాస్మతి రైస్కి నాలుగు కప్పుల వాటర్ని తీసుకోండి. ఒకవేళ మీరు నార్మల్ రైస్ని తీసుకున్నా ఇదే క్వాంటిటీతో ఇలాగే మెజర్మెంట్స్ తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసి బాగా కలపండి. ఒకసారి ఒక స్పూన్తో కొద్దిగా వాటర్ని తీసుకొని టేస్ట్ చూడండి. ఒకవేళ సాల్ట్ చాలకపోతే మరికొంత సాల్ట్ని వేసుకుని అడ్జస్ట్ చేసుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, పులావ్లో ఉప్పు సరిగ్గా సరిపోయింది అనడానికి నీళ్లు మైల్డ్గా ఉప్పుగా ఉంటే అలా ఉంటేనే మనకి పులావ్ ఉప్పు సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. అదే నార్మల్ రైస్ తీసుకుంటే రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. పులావ్ ఒక విజిల్స్ వచ్చాక కుక్కర్పై మూత తీసేసి మరో ప్లేట్ పెట్టుకుని ఒక పది నిమిషాలు అలా వదిలేసేయండి. ఇలా పది నిమిషాల తర్వాత మనం పులావ్ని ఒకసారి అటు ఇటు బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా మన సోయా పులావ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ సోయా పులావ్ని రైతాతో కానీ, గ్రేవీతో కానీ, లేదంటే గోంగూర కర్రీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ సోయా పులావ్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.